ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీ వల్లభుల వారి యొక్క దివ్య భవ్య క్షేత్రము కురువపుర దేవాలయము. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైనటువంటిది. ఈ దేవాలయాన్ని దాదాపుగా పదమూడవ శతాబ్దంలో నిర్మించారని స్థల పురాణము. ఇక్కడే ఈ రావి చెట్టు కింద స్వామివారు తపస్సు చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానదిలో అంతర్ధానమయ్యారని స్థల పురాణము. ఈ దేవాలయము కర్ణాటక మరియు తెలంగాణ బోర్డర్లో ఉంటుంది. ఈ దేవాలయం దాదాపుగా హైదరాబాదు నుంచి నాలుగు గంటల దూరంలో ఉంది. ఈ దేవాలయాన్ని చక్కటి సంతాన ప్రాప్తి కోసము మరియు మెడిటేషన్ చేసుకునేటువంటి వాళ్ళు, నూతన దంపతులు సంతానం కోసము ఈ దేవాలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలోకి సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే ప్రవేశాన్ని అనుమతిస్తారు. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం చాలా ప్రశాంతంగాను మరియు ఎంతో ఆధ్యాత్మికతతోనూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దేవాలయాన్ని దర్శించుకుని ఆ శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులవుతారని ఆశిస్తున్నాం. మంగళం మహతు.